Hi friends, Prema Kiranam Bible is a world manual Anu YouTube ఛానల్కు స్వాగతం. మనం ఇప్పుడు ఆదికాండము 1వ అధ్యాయము 14 నుండి 18 వచనములలో గల పెద్ద జ్యోతి అనగా సూర్యుడు, చిన్న జ్యోతి అనగా చంద్రుడు మరియు నక్షత్రములను గురించి ధ్యానిస్తున్నాము. ముందు వీడియోలో బుధుడి గురించి క్లుప్త వివరణ గురించి తెలుసుకున్నాము. ఈ వీడియోలో బుధుడి వ్యాసం గురించి తెలుసుకుందాము. బుధుడు అంటే ఇంగ్లీష్లో మెర్క్యూరీ అంటాం. ఈ బుధుడు అనే గ్రహం యొక్క వ్యాసం సుమారు 4880 కిలోమీటర్లు, అంటే సుమారు 3032 మైళ్ళు అన్నమాట. ఇది సౌరమండలంలో అతి చిన్న గ్రహం. భూమి వ్యాసం సుమారు 12,742 కిలోమీటర్లతో పోలిస్తే బుధుడు సుమారు 38% మాత్రమే పెద్దగా ఉంటుంది. అంటే బుధుడు భూమి కంటే కొంచెం చిన్నది అన్నమాట. సో ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకునేంత వరకు దేవుని కాపుదల మనందరితో ఉండునుగాక. ఆమెన్.